సో లొసుగులు లేని ప్రాపర్టీస్ కొనాలంటే ముందుగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యా.
సో ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రశ్న అడిగింది చాలామంది ఏంటంటే ఇక్కడే దెబ్బతింటున్నారు. ఎక్కడో మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఏదో రూపంలో అక్కడ మనం ఒక చిన్న మిస్టేక్ వల్ల జీవితాంతం ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఎస్.
సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఏం చెప్తారు?
ఎస్, లొసుగు లేని ప్రాపర్టీస్ అంటే 99% మనం 100% హెచ్ఎండిఏ అప్రూవ్డ్ కానీ జిహెచ్ఎంసి అప్రూవ్డ్ కానీ ఉన్న ప్రాపర్టీస్ని మనం కొనాలి.
ఓకే.
లేకపోతే డిటీసీపీ అప్రూవ్డ్ కానీ ఈ అథారిటీస్లో అప్రూవ్డ్ పొందినటువంటి లేఅవుట్లనే మనం ప్లాట్ కొనగలిగితే అక్కడ ప్రాబ్లం ఉండదు మనకు. ఉడా లేఅవుట్లు కూడా కొన్ని ఉంటాయి, వాటిల్లో కొంటేనే మనకు ప్రాబ్లం ఉండదు అనమాట. ఎప్పుడైతే ప్రైవేట్ లేఅవుట్లో కొంటామో అది ప్రాబ్లమే కంపల్సరిగా. ఎందుకంటే హెచ్ఎండిఏ అప్రూవ్డ్ తీసుకోగలిగితే వాళ్ళు 1954 నుంచి కాసరా పహనీలు కానివ్వండి, తర్వాత టీ పాయింట్స్ కానివ్వండి, అడంగుల్స్ కానివ్వండి, ఫెసిలిటీస్ అన్నీ అడుగుతారనమాట. ఇప్పుడు మనం ఒక ల్యాండ్ కొన్నాం, పక్కన ఒక 10 ఏకర్స్ ల్యాండ్ కొన్నాము. ఆ ల్యాండ్ 10 ఏకర్స్ ల్యాండ్కి సంబంధించినటువంటి లింక్ డాక్యుమెంట్స్ ప్లస్ 1954 నుంచి ఏదైతే రికార్డు మెయింటైన్ అవుతుందో, పట్టా నెంబర్ దగ్గర నుంచి, పాస్బుక్ల దగ్గర నుంచి, అడంగుల దగ్గర నుంచి, సెసల్ మొత్తం ఏదైతే కాసరా పహానీల దగ్గర నుంచి ఇవన్నీ అడుగుతారు వాళ్ళు. ఇవన్నీ మనం సబ్మిట్ చేయాలి హెచ్ఎండిఏ వాళ్ళకి.
ఓకే.
అట్ the same time ఇంకొకటి టీ పాయింట్స్, విలేజ్ మ్యాప్లు ఉంటాయి. మామూలుగా హెచ్ఎండిఏ మ్యాప్ ఉంటుంది, ఇండియా మ్యాప్ ఉంటుంది. ఇండియా మ్యాప్లో హైదరాబాద్ మ్యాప్ ఉంటుంది, విలేజ్ మ్యాప్స్ అంటే ఇట్లా విలేజ్ మ్యాప్స్ కూడా ఉంటాయి.
విలేజ్ మ్యాప్స్ కూడా ఉంటాయండి.
ఈ విలేజ్ మ్యాప్లో మళ్ళీ సర్వే నెంబర్లు ఉంటాయి. సర్వే నెంబర్లో పార్ట్ ఉంటుంది. ఈ పార్ట్ ఒక సర్వే నెంబర్ ఒక 10 ఎకరాలు ఉందనుకోండి, 10 ఎకరాల్లో ఒక 5 ఎకరాల పార్టు, ఎకరం పార్టు, అర ఎకరం పార్టు ఇట్లా ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు, హెచ్ఎండిఏలో మనం అప్రూవల్ చేసినప్పుడు ప్లాన్ గీసి అప్లై కంబైన్డ్ స్కెచ్ చేస్తారన్నమాట. ఒక 2-3 సర్వే నెంబర్లు కలిపి అయితే ఒక 10-12 ఎకరాలు అయిందనుకోండి, అవన్నిటి కలిపి మనం కంబైన్డ్ స్కెచ్ చేసి కంబైన్డ్ స్కెచ్ మీద ప్లాటింగ్ చేస్తారు. 200 squares, 160, 167, 300, 600 plotting చేస్తారన్నమాట. కరెక్ట్గా దాంట్లో వాళ్ళు కూర్చోబెడతారన్నమాట. ప్లాన్ ఏదైతే కంబైన్డ్ స్కెచ్ ఉంటుందో, టీ పాయింట్స్ 2-3 సర్వే నెంబర్లు ఉంటే 2-3 టీ పాయింట్స్ని మనం కంబైన్ చేస్తారనమాట. కంబైన్ చేసి మొత్తం ఫిక్స్ చేస్తారనమాట. ఈ లేఅవుట్ దాని మీద కూర్చోబెడతారు, సరిగా సెట్ అవుతుంది. దీంట్లో మళ్ళీ పక్కన చెరువులు ఉన్నాయి అనుకోండి, ఎఫ్టీఎల్ ఉంటుంది, ట్యాంక్ ఫుల్ లెవెల్ అంటే ఇక్కడ కింద మనకు చెరువు ఉందనుకోండి, ఇటు నుంచి నీళ్ళు వస్తాయి అన్నమాట. ఈ కింద అంత ల్యాండు నీళ్ళు ఏదైతే వరదలు ఏదైతే ఉందో ఒక సిస్టమ్ ఉందన్నమాట. మామూలు ఎన్ని సంవత్సరాలైనా సరే ఇంతకంటే ఎక్కువ నీళ్ళు రావు అనుకున్నప్పుడు ఎఫ్టీఎల్ ఇస్తాడనమాట.
అవును.
ట్యాంక్ ఫుల్ లెవెల్ ఇక్కడ ఉన్నటువంటి దానికి ఇటు ఎఫ్టీఎల్ ఉండదు, ఈ డౌన్లో ఉన్నదానికి ఎఫ్టీఎల్ ఉంటుంది.
అవును.
ఇది ఎఫ్టీఎల్ ఉన్నదా లేదా? సో ఆల్రెడీ హెచ్ఎండిఏ వాళ్ళు ఆ వెబ్సైట్లో కూడా పెట్టారు, ఎఫ్టీఎల్లో ఉందా లేదా, లేకపోతే గ్రీన్ బెల్ట్లు ఉన్నాయా లేవా, తర్వాత ఏమైనా డ్రై ల్యాండ్లు ఉన్నాయా, గవర్నమెంట్ ల్యాండ్ ఉందా, లేకపోతే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేస్తారనమాట.
ప్రాపర్టీ కొనే ముందు కొంచెం లేట్ అయినా పర్లేదు, ఇవన్నీ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత కొనమంటారు మీరు.
ఒక్క నిమిషం, ఇవన్నీ ఒక ఎండోమెంట్ ల్యాండ్ ఉందా, లేకపోతే ఇలాంటి ల్యాండ్లు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళు ఫిల్టర్ చేస్తారనమాట హెచ్ఎండి అధికారులు. వాళ్ళు సర్వేయర్లు ఉంటారు, వాళ్ళకు ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, హెచ్ఎండిఏ కమిషనర్ ఉంటారు, చైర్మన్ ఉంటారు, వైస్ చైర్మన్ ఉంటారు, ఇవన్నీ లోకల్ కలెక్టర్ సైన్స్ ఉంటాయి. పంచాయతీ నుంచి వెళ్తుంది అనమాట అప్రూవ్డ్ అవ్వడానికి. సో పంచాయతీ ప్రెసిడెంట్ల దగ్గర నుంచి పంచాయతీ బోర్డు, అది పంచాయతీలో ఉందనుకోండి లేఅవుట్, పంచాయతీ వాళ్ళ నంబర్లు అందరూ కూర్చొని అప్రూవల్ ఇస్తారు. అది తీసుకెళ్ళి మనం హెచ్ఎండిఏలో సబ్మిట్ చేస్తాం అనమాట. ఇదంతా పెద్ద ప్రాసెస్, ఒక 6 months 7 months process ఉందన్నమాట. ఇదంతా అయిపోయిన తర్వాతనే, అంటే ఊర్లో ఉంది వాటర్ ఫ్లో వస్తుంది, దీంట్లో ఎక్కడ వాళ్ళు ఊర్లో వాళ్ళే అబ్జెక్షన్ చేస్తారనమాట. సో ఇంత ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి అప్రూవ్ ల్యాండ్ కొనమంటున్నాం. ఇంకా లొసుగులు ఏముంటుంది, ఇంకా దేవాలయం ల్యాండ్లు కానీ ఇట్లా ఇట్లా ఏముండమంట.
ఓకే.
అందుకని నేను లొసుగులు లేని ల్యాండ్ కావాలి అంటే అప్రూవ్డ్ ల్యాండ్ కొనండి. లేదు మీకు నచ్చింది, నాకు ఇక్కడే ల్యాండ్ కావాలి అనుకున్నప్పుడు, నేను మా కుటుంబం అంతా ఇక్కడే ఉంది, మేము ఇక్కడే పక్కనే కొనుక్కుంటామంటే ఒక ఎకరము 2 ఎకరాలు 3 ఎకరాలు అప్రూవ్డ్ లేఅవుట్ వేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. సో దానికి ఒక 20 అడుగుల రోడ్డు, మినిమం అప్రూవ్డ్ లేఅవుట్ కావాలంటే 40 ఫీట్ రోడ్డు ఉండాలి.
ఓకే.
ఇప్పుడు అక్కడ కొంచెము అక్కడ ఇల్లుల మధ్యలో కావాలి అంటే బాగా తెలిసిన చుట్టాల ఇళ్ళల్లో, చుట్టాల దగ్గర కానివ్వండి, లేకపోతే ఇట్లా బాగా తెలిసిన ఫ్రెండ్స్ ఇంటి ఇల్లుల మధ్యలో కానివ్వండి, గ్రామ కంటాల్లో ఇట్లాంటివి కొనుక్కుంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. సిటీలో కొనాలంటే మాత్రం, సిటీ చుట్టుపక్కల కొనాలంటే మాత్రం మీరు అప్రూవ్డ్ లేఅవుట్లోనే కొనాలి, లేకపోతే మీకు ఇబ్బందే.
సో ఎన్ని జాగ్రత్త.
ఏమవుద్దంటే అన్అప్రూవ్డ్ లేఅవుట్లో కొంటే ఏమవుద్దంటే, unapproved layout it's equal to అది ఇల్లీగలే అనమాట. మీ డబ్బులు తీసుకెళ్ళి మీరు ఎక్కడో పడేసినట్టే. ఇల్లీగల్ లేఅవుట్లో అసలు ల్యాండ్లే కొనొద్దు, ప్లాటే కొనొద్దు.
ఓకే.
ఎందుకంటే మీకేదో ఒక 4 లక్షలు ఉన్నాయి, 5 లక్షలు ఉన్నాయి, ఏదో ఇల్లు కట్టుకోవడానికి పనికొస్తాను అక్కడ కొంట ఇల్లీగల్ లేఅవుట్లు అన్అప్రూవ్డ్ లేఅవుట్లు కొన్నారా, ఆ డబ్బులు మీకు పోయినట్టే లెక్క. మీరు పోయినాయి అనుకునే కొనండి, లేకపోతే మాత్రం అప్రూవ్డ్ లేఅవుట్లో కొంచెం దూరం అయినా సరే అప్రూవ్డ్ ఉన్న లేఅవుట్లో కొనుక్కోండి. ఎందుకంటే ఈ ఇల్లీగల్ లేఅవుట్లు వేసే వాళ్ళు ఉంటారు మామూలుగా, వాళ్ళు ఆ చెరువు పక్కన లేకపోతే తక్కువ రేట్లో వస్తున్నాయని చెప్పేసి రోడ్డు లేని దగ్గర కొంచెం తేడాగా ఉన్న ల్యాండ్లే కొంటారు వాళ్ళు. లేకపోతే తేడా లేని మంచి ల్యాండ్లు కొన్నప్పటికీ కూడా ఇప్పుడు లేఅవుట్ వేసిన వాళ్ళు అక్కడ ఉండరు, ఈ 20 ప్లాట్లు, 30 ప్లాట్లు, 50 ప్లాట్లు అమ్ముకొని ఆ డెవలపర్ వెళ్ళిపోతాడు. అమ్మిన ఆయన దానికి రోడ్లు వేయడు, ఏమయ్యాడు. ఈ కస్టమరు కొనుక్కున్న కస్టమరు ఎక్కడికో జాబ్ పని మీద, ఏ ట్రాన్స్ఫర్ల మీద, లేకపోతే ఇక్కడ ఉండరు అనమాట. డెవలప్మెంట్ లేని దగ్గర ఎక్కడ ఉంటారు వాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోతారు.
అవును.
ఇక్కడ వీళ్ళు లేరు, వాళ్ళు లేరు. రైతులకి ఏమో వాళ్ళు రైతులు పంట పండించుకున్న వాళ్ళు ఉంటారు. అరే వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, మనం దున్నేద్దాం, పక్కన ఎలాగో ల్యాండ్ ఉంది కదా అనేసి కొంచెం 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 దున్నేస్తారు. ఈ లోపల బుషెస్ వచ్చేస్తుంటాయి. వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, వాళ్ళు వచ్చినప్పుడు చూసుకుందామని చెప్పి అక్కడ రైతులు దున్నేయడమా, లేకపోతే బయట నుంచి ఎవరో ల్యాండ్ గ్రాబర్స్ రావడం, అట్లా మళ్ళీ చిక్కుకొని పోద్ది అనమాట. సో ఎట్లాగా హైదరాబాద్ సిటీలో ఇలాగ లేఅవుట్లు కొని ఇలాగ ఇబ్బంది పడ్డ వాళ్ళు దగ్గర దగ్గర వేలల్లో ఉన్నారనమాట. సో అందుకని మీరు అప్రూవ్డ్ లేఅవుట్లో కొనుక్కోండి, రోడ్లు ఫామ్ అయిన లేఅవుట్లో కొనుక్కోండి, కన్వర్షన్ అవుతుంది. అప్రూవ్డ్ కన్వర్షన్స్ ఉండాలి, ల్యాండ్ కన్వర్షన్స్ ఉండాలి, రోడ్లు కంపల్సరీగా ఒక 30 ఫీట్ రోడ్లు ఉండాలి, మీకు సేఫ్టీ ఉంటుంది. అది రేపు పొద్దున్నే అమ్ముకోవాలన్నా కానీ ఎవరైనా కొంటారు. 20 అడుగులు 15 అడుగులు రోడ్లు అసలు కొనొద్దు.
ఓకే.
నేను చెప్పేది ఏంటంటే అప్రూవ్డ్ కొనండి, లేదు అంటే కన్వర్షన్ అయిన ఒక ఎకరం మిగులుతుంది సిటీకి పక్కన ఎక్కడో, సో దాన్ని ఒక ముక్కలు చేసి అమ్ముతారు. వాళ్ళు కూడా ఒక 30 ఫీట్ రోడ్డు డ్రైనేజ్ కట్టి కరెక్ట్ ల్యాండ్ని కన్వర్షన్ చేసి రోడ్డు వేసి ఉన్నప్పుడు మనం కొనాలన్నమాట. లేకపోతే అది కూడా ఇబ్బంది అయిపోద్ది రేపు.